అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దునే మనం చెట్లలోకి వచ్చినాం, అంటే సీతారంకాయలు పీక్కొని పోవడానికి లేండి. ఇదోండి చూడండి, చూడ్డానికి అయితే బాగున్నాయి. మార్నింగే మంచి టేస్ట్ ఉంటాయి అన్నమాట. అంటే బ్రష్ చేసుకొని తినండి, అట్లనే తినకండి. దో తోటలోకి అయితే వచ్చేసిన, మా తోటలోకి ఇది మా తోట పక్కన ఉంటాయన్నమాట ఈ చెట్లు. ఏకం బాగున్నాయి ఫ్రెండ్స్. మంచి మరి అదిగోండి ఫ్రెండ్స్, పొద్దు పొద్దునే నాలుగు కాయలు చిక్కినాయి ఫ్రెండ్స్. ఇంకా ఇట్లనే చెట్లు లేకపోతే ఇంకో కాయ దాడుంది. ఇదిగోండి గాయస్, దాడుంది, దాన్ని కూడా పిక్కేద్దాము. ఇదంతా మా సామ్రాజ్యానికి రాజు నేను. మామూలుగా ఇట్లా చెట్లలో ఉండేవన్నీ పక్కన వాళ్ళ దాంట్లో కూడా దొంగతనం చేసి తినేస్తాంటాంలే ఈ టైంలో. ఏ సీను రాఘవ ఏడున్నారు, రాను రా తిందాము, నేను కూడా తింటాను. ఈ కాయలకి ఇంగ్లీష్లో ఒక పేరు ఉందంట, దాని పేరు ఏం పేరు మీకు తెలిసిన? తెలిసిన వాళ్ళకి చెప్తే వాళ్ళకి గివ్ అవే ఫ్రూట్లు ఇస్తానమాట. కామెంట్ చేయండి, అది స్పెల్లింగ్ కూడా మిస్ కాకూడదు అనమాట. స్పెల్లింగ్ కూడా మిస్ కాకుండా దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారో చెప్తే బాగా చూడండి. అది విలేజ్లో చిక్కేవన్నమాట ఫ్రెష్ ఫ్రూట్స్. మీరు టౌన్లో కూడా కొనే పనిలే, నేను మీకు గివ్ అవే ఇస్తా. మీరు ఎగ్జాక్ట్ ఆన్సర్ కరెక్ట్గా స్పెల్లింగ్తో సహా కరెక్ట్గా పెడితేనే ఓకేనా? ఉంటాను గైస్, మీరు కంపల్సరీ పెట్టండి, కేర్లెస్ అయితే చేద్దండి, సరేనా? ఉంటా. ఇంకా సీతాఫలంకాయలు మింగి తిందాం. బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి పా, మర్చిపోద్దండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో ఫ్రూట్స్ అయితే. గివ్ అవే అయితే కంపల్సరీ ఇస్తాను అనమాట. ఈ ఫ్రూట్ అయితే గివ్ అవే ఇస్తా. మినిమం ఇది హాఫ్ కేజీ పైన ఉంటుంది. చూడండి ఎంత బాగుంది పెద్దగా. లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి గైస్. కష్టపడుతున్నా ఈ సీతాఫలంకాయల కోసం పొద్దు పొద్దున్నే, దీనికోసమన్నా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను మళ్ళా, సరేనా? సబ్స్క్రైబ్ చేయండి.